బోలో సద్గురు బొమ్మం బాబా మహారాజులకు బోలో సద్గురు బొమ్మం బాబా మహారాజులకు బోలో సద్గురు బొమ్ షేక్ అబ్దుల్ మహారాజులకు బోలో సద్గురు బొమ్ షేక్ అబ్దుల్ మహారాజులకు బోలో సద్గురు బొమ్ బాబా అన్వరానంద మహారాజులకు బోలో సద్గురు బొమ్ బాబా అన్వరానంద.
జై. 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 జై.
మహా అద్భుతం మహంతపురం కుందుర్పి బ్రాంచ్ కెనాల్ పుణ్యకార్యం శుభప్రదం. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం మహా అద్భుతం మహాంతపురం కుందుర్పి బ్రాంచ్ కెనాల్ పుణ్యకార్యం శుభప్రదం. శ్రీ సద్గురు బంబం బాబా కంకణ విరమణ మహోత్సవ కార్యక్రమం మహా అద్భుతం మహాంతపురం మకర సంక్రాంతి కనుమ పండుగ రోజున అనగా జనవరి 14న 2025 సంవత్సరం మహాంతపురం బంబం బాబా కంకణ విరమణ దీక్షా విరమణ గావించినది. పురుషులు 18 మంది, మహిళలు 27 మంది, మొత్తం కలిపి 45 మంది కంకణ విరమణ మహోత్సవ కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో బంబం బాబా వారి కీర్తనలతో ఆద్యంతం దైవ చింతనలో ఉండి చాలా ఘనంగా మహాద్భుతంగా మహంతపురం బంబం బాబా గురు శిష్యాదులు కంకణ విరమణ మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. మరీ ముఖ్యంగా మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉన్న హనుమంతరాయ చౌదరి గారు శాసనసభ్యులుగా ఉన్న సమయంలో కళ్యాణదుర్గం నియోజకవర్గం పరిధిలో ఉన్న 114 చెరువులకు కుందుర్పి బ్రాంచ్ కెనాల్ ద్వారా నీరు నింపేందుకు ఏర్పాటు చేసిన మహాంతపురం సమీపంలో Kundurpi branch canal pump house ఏర్పాటు చేయడానికి ఏర్పాటు చేసిన నీటి కొలను వద్ద బంబం బాబా కంకణ విరమణ మహోత్సవ పుణ్య కార్యక్రమం శుభప్రదంగా అన్న విధంగా మహాద్భుతంగా కంకణ విరమణ మహోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసిన మహంతపురం బంబం బాబా గురు శిష్యులు. మరీ ముఖ్యంగా బంబం బాబా కంకణ విరమణ మహోత్సవ కార్యక్రమంలో మహంతపురం గ్రామానికి చెందిన బంబం బాబా గురు శిష్యుడు రమేష్ గారి అతి మధురమైన భజన గానామృతం. తప్పకుండా ఈ వీడియోను చివరి వరకు వీక్షించండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
పంచవింశతి తత్వ పరమానంద.
ನವಖಂಡ ಜ್ಯೋತಿಗೆ ನಮ ಶಿವಾಯ. ಓಂ ನಮ ಶಿವಾಯ ಆನಂದದೇನ. ಆಕಾರ ಓಂಕಾರ ಮಾಕಾರ ಓಂಕಾರ ಮಾಡುತ್ತ ಜಂಗಮ ಮಾತ. ಮಾನಾಭಿಮಾನ ಇಲ್ಲದ ಮೌನ ಮುನಿ ಬಂದ. ಜ್ಞಾನ ಜನ್ಮ ಪಾರು ಮಾಡುವ ಪ್ರಭುದೇವರು ಬಂದ. ಚಿನ್ಮಯ ಬೇಕಾದೆ ಸಾಚಿದಾನಂದ. అతీతం త్రిగుణరహితం సద్గురు తన్నమామి. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. జై జై సద్గురు బం బం బాబా నమో నమః. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో నమః. శాంతమూర్తివి శ్రీ గురువే సచ్చిదానంద రూప నిగమ గోచర నిష్కళంక పరమ పురుష పాప వినాశన దురిత సంశయములు బాపుము భవన రక్షక భవ వినాశక వాద భేదములేని వేదతీతునికి జాతి భేదములేని జ్యోతి రూపునికి నీతి నియమములున్న నిర్మలాత్మునకు రాగద్వేషములేని రాజయోగికి యోగ మర్మముగన్న యోగి పుంగవునకు ఆశ పాశములేని ఈశ మహేశునికి హంస మార్గముగన్న పరమహంసునకు శరణు. బౌడు ఈశ్వరుడు తానైన భవరోగ వైద్యునకు ధ్యాన మర్మము దెల్పు జ్ఞానయోగికి శరణు. ఆత్మరాముడవైన నీకు శరణు. నిత్య నిరకార నిత్య నిరంజన భక్తితో నీ భజన చేసెదము. అవనిలో గల సద్గురువులకు శరణు. శ్రీ బంబం గురువుల పాద పద్మములకు శరణు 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 శరణు. జై జై సద్గురు బంబం బాబా నమో నమః. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో నమః. గణపతి నిన్నునే ప్రార్థించితి, నీ సుగుణము జపవేడితి పరముపతి శ్రీ గణపతి. గణపతి గణపతి నిన్నునే ప్రార్థించితి, మూల మోతే ముందో దేవా చేసిన పాపము బాపు మాత భాగ్యమా. వేదాసారము లేదో పాదము మనమున ధ్యానించి కోరితే కొనియాడితే. మోషిక వాహన నాసిక గజనన పార్వతి శంకర పోతన సౌవేతన. త్రికాలమందున త్రిపుటి పాలన పడమటి ద్వారము నందున పర మందునా. స్వరూపం శాస్త్రదోషం రక్షలు అందల కోపమా మోసాగమా. ఆధారమున అంగముగాను బ్రహ్మానందుని గాంచుమా సేవించుమా.
విఘ్నేశ్వరుడా ఆజ్ఞనవంతునే. విఘ్నేశ్వరుడా ఆజ్ఞనవంతునే. విఘ్నము లేకుండా కాయుమా కరుణించుమా. జై బం బం గురునే పాదము నమ్మితే అందముగనే కృపజోపుమా అలకించుమా. అన్వరు బాబుని పాదము నమ్మితే అందముగనే కృపజోపుమా అలకించుమా.
బోలో సద్గురు బం బాబా కబీర్ కిరణ్ మహారాజులకు జై జై సద్గురు బం బాబా.
జై. నమో నమః. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో.
ಸಹಜ ಪಂಚವೆಂಬುದು ಬಹು
ಇದು ಯಾವ ಮಹಾತ್ಮ ಖಂಡೇಶ, ಇದು ಯಾವ ಮಹಾತ್ಮ ಖಂಡೇಶ.
ಸತ್ತುವರು ಮತ್ತು ಹುಟ್ಟುವರೆಲ್ಲ, ತಾವು ಹುಟ್ಟು ಯಾರಿಗೆ ತಪ್ಪಲಿಲ್ಲ. ಸತ್ತು 1000 ಕೋಟಿ ಎಲ್ಲರೆಲ್ಲ ಕತ್ತೆಯಂತೆ ಭಾವಕ್ಕೆ ಬರ್ತಾರಲ್ಲ.